శ్రీ హరివాయు గురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాం తద్గురూన్మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్. తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ ఋగాది సర్వవేదార్థ విష్ణుమంత్రార్థ మన ప్రాతఃసంకల్ప గద్యమునందు మనము అతయేవ భగవత్ పరమానుగ్రహ పాత్రభూతానాం సర్వదా భగవదాజ్ఞయా భగవత్ సన్నిధౌ పూజ్యానాం తథా భగవతా దత్తవరాణాం అనేటటువంటి ఆ పంక్తి వివరణను చెప్పుకున్నాం. ఇప్పుడు ద్వాత్రింశల్లక్షణోపేతానాం తథా సమగ్ర గురు లక్షణోపేతానాం అసంశయానాం ప్రసాదమాత్రేణ స్వభక్తాశేష సంశయచ్ఛేత్రూణాం. ఇక పదచ్ఛేదం. ద్వాత్రింశ లక్షణోపేతానాం తథా సమగ్ర గురు లక్షణోపేతానాం అసంశయానాం ప్రసాదమాత్రేణ స్వభక్త అశేష సంశయ ఛేత్రూణాం. ప్రతిపదార్థము ద్వాత్రింశల్లక్షణోపేతానాం అంటే ముప్పై రెండు సల్లక్షణములతో కూడుకున్నటువంటి వారు, తథా మరియు సమగ్ర గురు లక్షణోపేతానాం సకల సద్గురు లక్షణముల చేత కూడుకున్నటువంటి వారు, అసంశయానాం సంశయరహితమైనటువంటి తత్వజ్ఞాన నిశ్చయము కలిగినటువంటి వారు, ప్రసాదమాత్రేణ ప్రసన్నులు కావటం, ప్రసన్నులై అనుగ్రహించటం మాత్రము చేత, వారి అనుగ్రహము మాత్రము చేత స్వభక్తాశేష సంశయఛేత్రూణం తమ భక్తుల అన్ని సంశయములను పరిహరించేటటువంటి వారైనటువంటి శ్రీమదానంద తీర్థుల అని. ఇక తాత్పర్యం, వాయుదేవుల వారు సద్గురువులందు సద్గురులు సద్గురువులకు ఉండవలసినటువంటి అన్ని సకల లక్షణములు, అన్ని లక్షణములను కలిగినటువంటి వారు. వారి దేహము లక్షణ శాస్త్రమునందు చెప్పినటువంటి విధంగా జగద్గురువులకు ఉండవలసినటువంటి ముప్పై రెండు సల్లక్షణములను కలిగి ఉన్నది వారి దేహము. సద్గురువులకు ఉండవలసిన ముఖ్య లక్షణమైనటువంటి నిస్సంశయమైనటువంటి జ్ఞానము ఉన్నటువంటి వారు, మరియు ఎవరైతే వారిని భక్తితో ఆశ్రయించి సేవిస్తారో అటువంటి వారి భక్తుల సకల సంశయములను పరిహరించేటటువంటి వారు మరియు నిశ్చయ జ్ఞానమును ఇచ్చేటటువంటి సామర్థ్యము కలిగినటువంటి వారు శ్రీమదానంద తీర్థుల వారు, అర్థాత్ మధ్వాచార్యుల వారు. ఇక విశేష వివరణను చూద్దాం. ఇక్కడ గురువు అంటే ఎవరు, గురు లక్షణాన్ని చెబుతూ ఉన్నారు. భారత తాత్పర్య నిర్ణయమునందు ఆచార్యుల వారు గురువుల లక్షణాన్ని ఈ విధంగా చెబుతున్నారు. అసంశయ సంశయచిద్గురురుక్తో మనీషిభిః తస్మాత్ బ్రహ్మా గురుర్ముఖ్యః సర్వేషామేవ సర్వదా అన్యేపి స్వాత్మనో ముఖ్యాః క్రమాత్ గురవ ఈరితాః క్రమాల్లక్షణహీనాశ్చ లక్షణాలక్షణైః సమాః. అంటే నిస్సంశయమైనటువంటి జ్ఞానము కలిగిన వాడై శిష్యుల సంశయములను పరిహరించేటటువంటి వాడే గురువు అని జ్ఞానులు చెబుతారు. ఈ లక్షణాన్ని ముఖ్యంగా కలిగినటువంటి వారు బ్రహ్మ. అటువంటి బ్రహ్మయే సక అందరికీ సర్వదా ముఖ్య గురువుగా ఉంటూ ఉన్నారు.
తమ కంటే ఉత్తములే ఉత్తములైనటువంటి ఇతరులు క్రమంగా గురువులు. ఈ విధంగా గురువులందరూ వారి స్వరూప యోగ్యత తారతమ్యానుసారంగా, తారతమ్యంలో పెద్దవారు చిన్నవారికి గురువులు, పెద్దవారి కంటే చిన్నవారు లక్షణములతో లక్షణములందు తక్కువ లక్షణములు కలిగి ఉంటారు. ఈ విధంగా గురువుల లక్షణాన్ని చెబుతూ ఉన్నారు. అంటే ఆచార్యుల వారు చెప్పినటువంటి గురువుల లక్షణము బట్టి ఇక్కడ మనకు ముఖ్యంగా ఎవరయ్యా గురువు అని పిలువబడతాడు అని అంటే, ఇప్పుడు మనకేమైపోయింది, గురువు అని అంటే అందరూ గురువులే అయిపోయారు. ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిన వాడు ఎల్కేజీకి గురువు అవుతూ ఉన్నాడు. డిగ్రీ ఫెయిల్ అయిన వాడు ఇంటర్మీడియట్ వాళ్లకు పాఠాలు చెబుతూ ఉన్నాడు. అసలు గురువు అని అంటే గురు శబ్దమే ఏమి చెబుతుంది అని అంటే, ఒకనిలో ఉన్నటువంటి భగవంతుని పట్ల ఉండేటటువంటి అజ్ఞానాన్ని తొలగించి భగవంతుని జ్ఞానాన్ని ఎవడైతే ఒకరిలో నింపగలుగుతాడో వాడే గురుశబ్ద వాచ్యుడు. ఇక లౌకికమైనటువంటి విద్యలను నేర్పించేటటువంటి వారు గురువులే. అయితే లౌకికమైనటువంటి గురువులే కానీ శాస్త్ర పరిభాష యందు వారిని గురువులుగా స్వీకరించడానికి కుదరదు. గురువు అనంటే మనకు ఉన్నటువంటి భగవంతుని పట్ల మనకు భగవంతుని జ్ఞానము లేకుండా ఉన్నటువంటి వాళ్లకు, అంటే అజ్ఞానులకు భగవంతుని జ్ఞానాన్ని ఎవడైతే నింపగలుగుతాడో వాడు గురువు. వాడు ఇంకొకరికి భగవంతుని జ్ఞానాన్ని బోధించడానికి ముందుగా వాడు నిస్సంశయమైనటువంటి జ్ఞానం కలిగి ఉండాలి. వానికే సంశయం ఉండరాదు. వానికే సంశయం ఉంటే శిష్యుల సంశయాలను వాడేమి పరిహరించగలుగుతాడు? కాబట్టి వాడు నిస్సంశయ భగవంతుని జ్ఞానము కలిగి ఉండాలి. శిష్యుల సంశయాలు, అనుమానాలు ఏమి వాళ్ళు అడిగినా దానిని నిర్మూలంగా ఏమాత్రము చిన్న అనుమానం లేకుండా వారి అనుమానాలను ఎవడైతే పరిహరించగలుగుతాడో వాడు జ్ఞా గురువు అని జ్ఞానులు చెబుతారు.
ఈ లక్షణాన్ని ముఖ్యంగా కలిగినటువంటి వారు ఎవరయ్యా అంటే జీవోత్తములైనటువంటి బ్రహ్మవాయువులు. అందుకే అందరికీ ఎల్లప్పుడూ వారు ముఖ్య గురువులుగా ఉంటూ ఉన్నారు, ఆది గురువుగా ఉంటూ ఉన్నారు. భాగవతంలో మంగళాచరణ శ్లోకంలో జన్మాద్యస్య యతోన్వయాదితరతశ్చ అర్థేషు అవిఘ్నః అని ఆ శ్లోకంలో చెబుతూ తేనే బ్రహ్మహృదయ ఆది కవయే, బ్రహ్మ ఆది కవి ఆది గురువుగా పిలువబడుతూ ఉన్నారు. ఇక్కడ గురువు ఆచార్యుడు అన్న గురు శబ్దానికి పద పర్యాయ పదాలు. ఆచార్యుడు అంటే ఏ విశేషణాలు లేకుండా, ఏ పేర్లు లేకుండా ఆచార్యులు అని అంటే మధ్వాచార్యులే ఆచార్యులు. ఆచార్యాహ శ్రీమదాచార్యాహ. ఇక ఆచార్యులు అంటే ఆ రామకృష్ణాచారు, రామాచారు, కృష్ణాచారు అని పేర్లతో చెప్ప చెప్పాలి చెప్ప చెప్తాం. కానీ ఆచార్యులు అని అంటే ఆచార్యాహ శ్రీమదాచార్యాహ, గురువులు, జగద్గురువులు అంటే మధ్వాచార్యుల వారే జగద్గురువులు. ఇక్కడ ఆచార్య శబ్దానికి నిర్వచనాన్ని చెబుతున్నారు. ఆచినోతి శాస్త్రార్థాన్ ఆచారం గ్రాహయత్యపి స్వయమాచరతే యస్తుతమాచార్య ప్రచక్షతే. ఆచార్యుడు అని ఒకడు పిలవబడాలి అంటే ఈ నాలుగు లక్షణాలు ఉండాలి వానికి. ఆచినోతి శాస్త్రార్థాన్, శాస్త్రములను బాగా జ్ఞానం సంపాదించుకోవాలి. అంటే నిస్సంశయ జ్ఞానము అంటే శాస్త్రాలను చదివి భగవంతుని జ్ఞానాన్ని, తత్వజ్ఞానాన్ని బాగా సంశయము లేకుండా మొదట తాను పొందాలి. తాను సంపాదించుకున్నటువంటి జ్ఞానాన్ని స్వయం ఆచరతే, తాను మొదట ఆచరించాలి. తాను ఆచరించినటువంటి జ్ఞానాన్ని శిష్యులకు బోధించాలి. శిష్యులకు బోధించినటువంటి జ్ఞానాన్ని వారు ఆచరించే విధంగా చేయాలి. ఈ నాలుగు పనులు ఎవరు చేస్తారో వారు మాత్రమే ఆచార్య శబ్దవాచ్యులు, గురుస్థానానికి యోగ్యులు. ఈ విషయంలో జీవోత్తములైనటువంటి వాయుదేవుల అవతారమైనటువంటి మధ్వాచార్యులు ఆచార్య శబ్దానికి ఆచార్యులు అని పిలువబడడానికి సకల విధముల వారు అర్హులు. అందుకే ఆచార్యాహ శ్రీమదాచార్యాహ, ఆచార్యులు అనంటే శ్రీమదాచార్యులు మాత్రమే.
ఇక మిగిలిన వాళ్ళు ఆచార్య శబ్దం పెట్టుకున్నారు కదా, ఒక శాస్త్రము కొంత చదివి ఒక రెండు రెండు మాటలు మాట్లాడగలిగితే, పౌరోహిత్యం చేయగలిగితే వారిని కూడా రామాచార్య కృష్ణాచార్య అని చెప్తున్నారు కదా అని అంటే, మనమందరూ కూడా సంకేత నామాలు, మనకందరికీ సంకేత నామాలు. ఎందుకు అని అంటే మనకు ఈ దేహం వచ్చింది జీవునికి, ఈ దేహానికి ఒక గుర్తింపు రావాలి, ఏదో ఒక పేరు పెట్టాలి. కాబట్టి వైదిక కుటుంబంలో పుడితే ఆచార్య అని పేరు పెట్టుకుంటారు. సమీరాచార్య, కృష్ణాచార్య, బలరామాచార్య అని పెట్టుకుంటారు. మనది సంకేతనామాలు. అయితే ఆ ఆచార్య పదవికి ఆచార్య శబ్దము పేరు వాడుకోవడానికి మనకు ఏ విధమైనటువంటి అర్హత లేదు. ఎందుకంటే నేను ముందే చెప్పినట్లుగా ఆ నాలుగు పనులు ఎవరైతే చేయగలుగుతారో వారు మాత్రమే ఆచార్య శబ్దవాచ్యులు. ఇక్కడ మనము కేవలము హైందవ సంస్కృతి ప్రకారము భారతంలో చెప్పబడినటువంటి రామ, కృష్ణ, వాయు, హనుమంత ఇటువంటి పేర్లను పెట్టుకుంటూ మన పేరు చివరన ఆచార్యనో రావు అను ఏదో ఒకటి తగిలించుకుంటూ ఉన్నాం. ఎందుకంటే మన భారతీయ సంస్కృతి అంత ఉత్కృష్టమైనటువంటిది. పేర్లను పెట్టటంలో కూడా మనకొక విభిన్నమైనటువంటి శైలి ఉన్నది, పద్ధతి ఉన్నది, సత్సంప్రదాయం ఉన్నది. మనం ఎవరూ కూడా రాళ్ళు గుట్టలు అని పెట్టుకోం. అయితే ఫారినర్స్ మీరు చూడండి, పేపరు, పెన్ను, డస్టు, డా ఏ ఏ పేర్లైనా పెట్టుకుంటారు వాళ్ళు. మిస్టర్ బ్రౌన్, బ్రౌన్ అంటే ఒక రంగు, మిస్టర్ వైట్, ఈ విధంగా అంటే పేర్లు పెట్టుకోవటంలో కూడా మన భారతీయ హైందవ సంస్కృతి ప్రతిబింబిస్తుంది మనకు. అయితే విదేశీయులకు అలా కాదు, పేరు పెట్టుకోవడానికి అన్నీ అర్హములే. మనం ఆ విధంగా పెట్టుకోము. పేర్లు పెట్టుకునేటప్పుడు కూడా రామారావు, కృష్ణారావు, ఆంజనేయరావు అని పెట్టుకుంటారే కానీ ఎవడు హిరణ్యకశిపురావు, లంకేశ్వరరావు, రావణాసురరావు, దుర్యోధనరావు అని పెట్టుకోరు. ఎందుకు? మన తల్లిదండ్రులు మనకు మంచి భగవంతుని దేవతల పేర్లు పెట్టడం వలన వారంతా ఎలాగూ మనము కాలేరు. మన పిల్లలు చివరికి ఆ పేరు పెట్టినందుకు కొంత అయినా వాళ్ళలో మంచి గుణము రాని, మంచితనం ఉండని, చివరికి రోజు కొడుకుల కూతుళ్ళ పేర్లను పిలిచేటప్పుడు ఆ పేర్లను పిలిచడంలో పిలిచే నెపముతో కారణముతో భగవంతుని స్మరణ అవుతుంది అనేటటువంటి ఉద్దేశముతో ఈ పేర్లు పెడుతున్నారు. అందుకు మనవన్నీ సార్థక నామములు కాదు, సంకేత నామములు. అయితే మధ్వాచార్య అనంటే ఆచార్యుల వారిది సార్థక నామము. జ్ఞానాన్ని నిస్సంశయంగా సంపాదించుకోవాలి, అసంశయ. ఆ సంపాదించుకున్నటువంటి జ్ఞానాన్ని మనం ఆచరించాలి. ఇక్కడ ఆచార్యులందరూ కూడా శాస్త్రాన్ని చదివి వారి యోగ్యతానుసారంగా, వారి యోగ్యత మేరకు శక్త్యానుసారంగా అందరూ ప్రవచనాలు చేస్తారు, నేను సహా, నాతో సహా. అయితే సంపాదించుకున్నటువంటి జ్ఞానములో సంశయాలుంటాయి, నిస్సంశయంగా ఉండదు. పోనీ ఆ సంపాదించుకున్నటువంటి అల్ప జ్ఞానాన్ని ఆచరిస్తున్నామా అంటే ఆచరించము. మనము ఆచరించకుండా వేరే వాళ్లకు ఉపదేశాలు చేస్తాము. ఉపదేశం చేసి చెయ్యి దులుపుకుంటామే కానీ ఉపదేశం చేసినటువంటి శిష్యులు వారికి ఉపదేశింపబడినటువంటి జ్ఞానము వారు ఆచరిస్తున్నారా లేదా ఆచరించేటట్లుగా మనము చేయటం లేదు. అందుకే మనలాంటి ఆచార్యుల వారలను ప్ర ప్రవచనకారులను చూసి ఒక సామెత బయలుదేరింది, ఒక ఉక్తి పెద్దలు చెప్పారు. పరోపదేశకాలే సర్వే వ్యాసపరాశరాః స్వానుష్ఠానకాలే పండితోపి అపండితః. వ్యాసపీఠమునందు కూర్చొని ఇతరులకు ఉపదేశం చెప్పేటప్పుడు చేసేటప్పుడు ప్రతి ఒక్కడు అపర వ్యాసుడు పరాశరుడు అవుతాడట. ఆ చెప్పినటువంటి దానిని తాను ఆచరించడానికి వచ్చేటప్పుడు పండితుడు కూడా పామరుని వలె ప్రవర్తిస్తాడట. ఎందుకు? చెప్పటం సులభం, ఆచరించటము కష్టము. అయితే నియమం ఏమిటి? మనం ఏది ప్రవచిస్తామో, ఉపదేశిస్తామో, బోధిస్తామో మొదట మనము దానిని ఆచరించాలి. ఆచరించిన దానినే వేరే వాళ్లకు చెప్పాలి. అయితే అది మనం చెయ్యటం లేదు. కాబట్టి మన పేర్ల చివర ఉన్నటువంటి ఆచార్యుడు అనేటటువంటి సఫిక్స్ అంటాం కదా, తోక, అది కేవలము సమాజంలో మనకు ఒక పేరు కొరకు దీని కొరకు పెట్టుకున్నటువంటిదే కానీ ఆ ఆచార్య శబ్దానికి పదవికి మనం ఎవ్వరూ అర్హులం కాదు. ఇక్కడ ఒక ఉదాహరణ ఇయ్యాలి.
ఒక హరికథ దాసు హరికథ బాగా చెప్తూ ఉన్నాడు. కంఠం బాగుంది, తర్వాత మంచి సంగీత జ్ఞానం ఉంది, బాగా జనరంజకంగా హరికథను చెబుతూ వేదము చెబుతూ ఉన్నది విధి నిషేధాలలోని ఏమి తినకూడదు అని, నపలాండం భక్షీత అని చెబుతూ ఉన్నది వేదము. ఏమి దాని అర్థము అని అంటే ఎర్రగడ్డలు తినరాదు అని వేదం చెబుతూ ఉన్నది. వేదము ఎర్రగడ్డలను ఉల్లిగడ్డలను తినరాదు అని చెబుతున్నది. అదే విషయం హరిదాసు బాగా జనరంజకంగా చెప్పారు, అందరూ చప్పట్లు కొట్టారు, బాగా అయిపోయింది. ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చిన తర్వాత భార్య వడ్డిస్తూ ఉన్నది. కంచంలో అతనికి కావలసినటువంటి ఇష్టమైనటువంటి ప్రతినిత్యము ఉండవలసినటువంటి పదార్థం ఉండటం లేదు. వానికి చాలా ఇష్టం ఈ ఉల్లిగడ్డలు ఎర్రగడ్డలు తినాలి. లేనప్పుడు భార్యను అడుగుతున్నాడు, ఎందుకు నీకు తెలుసు కదా రోజు నాకు ఉండాలని ఎందుకు చెయ్యలేదు? అప్పుడు ఆమె అన్నదట, నేను మీ రోజు మీ హరికథకు వచ్చాను, విన్నాను, చాలా బాగా చెప్పారు, అందరూ బాగా మెచ్చుకున్నారు. కాబట్టి నేను పతి మాటను భర్త మాటను నేను వినాలి కాబట్టి నేను మీరు చెప్పిన మాటను జవదాటకుండా ఈరోజు ఈరోజు నుండి మీరు చెప్పినటువంటి చెప్పిన విధంగా నేను ఆ వంట వండను, ఆ పదార్థాన్ని వాడను అని చెప్పిందట. అప్పుడు అతను అన్నాడు, ఇక మీదట నీవు నా ప్రవచనాలకు నా హరికథకు రావద్దు. నేను చెప్పేటటువంటి నీతులు ఉపదేశాలన్నీ జనాలకు మాత్రమే, నాకు మాత్రం కాదు, నాకు రోజు అది ఉండవలసిందే అని చెప్పాడట. ఇది మన తత్వము. అటువంటి వాడు ఆచార్య పదవికి కానీ ప్రవచనం చేయడానికి కానీ ఉపదేశించడానికి కానీ వాడు అర్హుడు కాదు. అయితే చేస్తున్నాం కదా, మీరు కూడా ప్రవచనం చేస్తున్నారు కదా అని అంటే మనమందరూ మా శక్తి కొద్దీ యథాశక్తి యథాయోగ్యంగా ఏదో చెప్ చెబుతూ ఉన్నాము, మీరు వింటూ ఉన్నారు. అయితే నాతో సహా చేరుకొని చెప్పినటువంటి దానిని సాధ్యమైనంత మేరకు శక్తి వంచన లేకుండా, ఆత్మవంచన లేకుండా, పరవంచన లేకుండా చెప్పినటువంటి దానిని ఆచరించడానికి ప్రయత్నిస్తూ ఆచరిస్తూ ఉపదేశిస్తే అప్పుడు ఆ ఉపదేశానికి మహత్వం ఉంటుంది, శక్తి ఉంటుంది, ఆ ఉపదేశము ఫలదాయకమవుతుంది.
కాబట్టి ఇప్పుడు చేసేటటువంటి పురోహితులు చేసేటటువంటి పూజలు కానీ తర్వాత ఏది కానీ ఎందుకు ఫలించటం లేదు అని అంటే, మొదట వారు వాక్శుద్ధిని మంత్రసిద్ధిని పొందటం లేదు. అవి రావాలి అంటే వాళ్ళు మొదట ఆచరించాలి. వాక్శుద్ధిని మంత్రసిద్ధిని పొందినటువంటి వాడు పూజ చేస్తే, ప్రవచనం చేస్తే, వాడు ఏదైనా మాట చెబితే అది జరుగుతుంది. కాబట్టి ఆచార్యుడు అని పిలవబడాల్సినటువంటి వాడు ఈ నాలుగు లక్షణాలు ఉండాలి. సరే, అందరికీ మధ్వాచార్యుల వరే పూర్ణంగా ఉండడానికి సాధ్యం కాదు, ఉండదు. అయితే ఎవరెవరు వారి వారి యోగ్యతానుసారంగా ఈ నాలుగు లక్షణాలను కలిగి ఉండి వాటిని ఆచరిస్తూ అనుసరిస్తూ ఉపదేశిస్తే వారి యోగ్యతానుసారంగా వారు ఆచా ఆచార్యులు అని పిలువబడతారు. కాబట్టి ఇక్కడ గురువు అనంటే కేవలము భగవంతుని పట్ల మనకుండేటటువంటి అజ్ఞానాన్ని పారద్రోలి భగవంతుని జ్ఞానాన్ని మనలో నింపగలిగినటువంటి వాడు మాత్రమే గురువు. అటువంటి ఉత్తమ గురువులు, శ్రేష్ఠ గురువులు ఎవరయ్యా అంటే జగద్గురువులైనటువంటి మధ్వాచార్యుల వారు. ఇక వారి తరువాత ఎవరెవరి స్వరూప యోగ్యతానుసారంగా మధ్వాచార్యుల వారి యందు ముప్పై రెండు లక్షణాలున్నాయి. సల్లక్షణములు ముఖ్య గురువులైనటువంటి వారికి ఈ ముప్పై రెండు లక్షణాలు ఉండటం వలననే వారు జగద్గురువులై జీవోత్తములై ఉంటూ ఉన్నారు. వారి తర్వాత వచ్చేటటువంటి వారికి వారి వారి యోగ్యతానుసారంగా ఎన్నెన్ని లక్షణాలు ఉండాలో తారతమ్యానుసారంగా తక్కువ తక్కువ లక్షణాలుంటూ వస్తూ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఆచార్యులు గురువులు అంటే ఎవరు అని లక్షణాలను వివరిస్తూ మధ్వాచార్యుల వారి ఇక్కడ ద్వాత్రింశల్లక్షణోపేతానాం అంటే మధ్వాచార్యుల వారి దేహము ముప్పై రెండు లక్షణములతో కూడుకొని ఉన్నది అని చెబుతూ ఉన్నారు. ఆ ముప్పై రెండు లక్షణాలు ఏవి అంటే తాత్పర్య నిర్ణయమునన్ను మధ్వాచార్యుల వారే చెబుతారు. తర్వాత దాని ఇంకా వివరణ ఇంకా వేరే గ్రంథాలలో ఉంటాయి. ఆ మధ్వాచార్యుల వారు ముప్పై రెండు సల్లక్షణములతో కూడుకున్నటువంటి వారు. ఆ ముప్పై రెండు లక్షణాలు ఏవి ఏమిటి అనేటటువంటి విషయాన్ని మనము రేపటి ప్రవచనమునందు చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.